ఏం చేస్తున్నావు?
ఈ యాప్, ఇది యాపాకు చూస్తా ఉండా.
ఏమిటికి అది తరుము?
ఇది మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి దీంతో.
అవునా?
అవును. దీని ఇగుర్లు పెరుక్కొని పొద్దున్నే పరగడుపున, పొద్దు పొద్దున్నే తింటే షుగర్ కంట్రోల్ అవుతుంది.
ఎన్ని ఇగుర్లు తినాలా?
ఇదే ఇట్లా ఇన్ని పెరుక్కొని తినొచ్చు.
ఒక ఐదు
మన నోట్లో ఉండే దుర్వాసన పోతుంది. చిగుళ్ళలో నుండి వచ్చే రక్తం రాదు. నోట్లో బాగా క్లీన్ అవుతుంది. ఈ పుల్ల పెరుక్కొని పళ్ళు తోముకుంటే గానీ చాలా మేలు. మళ్ళీ వచ్చి ఈ చెక్క ఉంది చూడు. ఈ చెక్క పీక్కొని బాగా ఎండకి ఎండబెట్టి నున్నగా దంచేసి, వసరకాగితం పట్టుకోవాల, బట్టలో వేసుకొని. వసరకాగితం పట్టుకొని మనకు దీర్ఘకాలిక పుండ్లు ఉంటాయి కదా, ఆ పుండ్లకు ఈ చెక్కల పొడి వేసినామంటే అట్లా వసరకాగితం పట్టుకొని ఎట్లా ఎన్నాళ్ళ నుంచి ఉండే మొండిదైనా కూడా మానిపోతుంది. దీర్ఘకాలిక పుండ్లైనా మానిపోతాయి. మళ్ళీ వచ్చి యాపకాయలు కాస్తాయి. ఆ కాయల నుంచి పప్పు ఉంటుంది.
పప్పు వస్తుంది.
ఆ పప్పు ఆడితే నూనె వస్తుంది.
నూనె వస్తుంది.
యాప నూనె.
వేప నూనె భలే పని చేస్తుంది అది.
తలకు పెట్టుకోవచ్చు.
ఇంతకుముందు పెద్దోళ్ళంతా తలకదే పెట్టుకుంటా ఉంటారు.
దాని నుంచి వచ్చే పిండి, యాప పిండి పంటలకేస్తే భలే అవుతాయి పంటలు.
భలే పంటలు, మంచి సత్తువ అది.
మంచి సత్తువ. చూడు, ఇవన్నీ అవే మాండ్లు. పెద్ద మాండ్లు అవుతాయి. చిన్న చిన్న చెట్లు కొట్టకూడదు. యాప మాండ్లు చిన్న చిన్న ఉంటాయే, అవి కొట్టకూడదు. పెద్ద మాండ్లు వయసు అయిపోయిండేటివి అయితే కొట్టుకోవచ్చు, కానీ యాప మాను సామాన్యంగా బిరిబిరి కొట్టకూడదు.
కొట్టకూడదు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, Manavaidyam ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.